అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఇలాగ ఉంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. అయితే మన వేదాల్లో కూడా ఒకచోట ఇలా రాయబడి ఉంది, సర్వపాప పరిహారో రక్తప్రోక్షకావశ్యకం తదరక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. దీనికి అర్థం ఏంటంటే సర్వపాప పరిహారం కొరకు రక్తం చిందించబడాలి, అది పరమాత్ముడిదై ఉండాలి అని ఇక్కడ దాని అర్థం. పౌలు భక్తుడు ఏం చెప్తున్నారు తొమ్మిదో వచనంలో? కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడతాము. అక్కడ మన వేదాల్లో ఏమైతే చెప్పబడిందో, ఏ రక్తము ద్వారా అయితే మనం పాపాలు తొలగించబడతాయో అని చెప్తుందో, అదే రక్తాన్ని ఇక్కడ చెప్తూ ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతుముగా తీర్చబడి మనం ఏమవుతున్నాము? ఉగ్రత నుంచి రక్షింపబడుతున్నాం. అంటే మన పాపాల నుండి తొలగించబడి, ఉగ్రత నుంచి తొలగించబడి, నీతిమంతులుగా మార్చబడి దేవుని యొద్దకు చేరుతున్నాం. చూసారా? సో ఈ వ్యక్తి ఎవరు అనేదాన్ని మనం ఆలోచన చేస్తే ఆ వ్యక్తి యేసుక్రీస్తే ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తి మీద విశ్వాసం ఉంచుతున్నాం. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి నిజమైన భక్తులు ఎవరైనా ఉంటే ఆ యొక్క వ్యక్తిని వెతికినప్పుడు యేసుక్రీస్తు మాత్రమే దర్శనమిస్తారు. Praise Lord, hallelujah.